కామారెడ్డి బీసీ డిక్లరేషన్ భంగపాటికి గురైంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ హామీకి శటగోపం పడ్డది. రెండు కోట్లకు పైగా ఉన్న జనాభా ఆశలు ఆవిరయ్యాయి. బీసీల వాటా బీసీలకు దక్కుతుందనే భావన బుగ్గిపాలైంది. న్యాయం చేస్తామన్న నాయకుల మాటలు మూలకుపోయాయి. అన్ని పార్టీలు కట్టప్పలై బీసీల గుండెల్లో గుణపాలు దింపాయి. దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయినా బీసీల వాటా బీసీలకు దక్కట్లేదు. ఇదేంటని ప్రశ్నించిన ప్రతిసారి కోర్టులు, ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు అడ్డుపడుతూనే ఉన్నాయి. పైకి కన్న తల్లిలా ప్రేమ ఒలకబోస్తున్నా లోపలంతా సవతి తల్లి ప్రేమని చూపెడుతున్నాయి. బీసీలకు న్యాయం చేస్తున్నామని ప్రతి పార్టీ చెప్పటం ఆనవాయితీయే. అన్ని పార్టీలు న్యాయం చేస్తే బీసీలకు అన్ని రంగాల్లో జనాభా ప్రకారం వాటా ఎందుకు రాలేదో వారు చెప్పరు. ఎందుకంటే బీసీలకు జనాభా ప్రకారం రావాల్సిన వాటాను కట్టప్పలా కిల్ చేస్తున్నది వాళ్ళే కాబట్టి. మేల్కోవాల్సింది బీసీలు, చైతన్యం కావాల్సింది బీసీలు. మన భవిష్యత్ తరాల భవిష్యత్తును నిర్మించుకోవడానికి మన జాతులను ఐక్యం చేద్దాం. జై బీసీ, జై బీసీ.